బీఆర్ఎస్ నేత హరీష్ రావు మీడియాతో మాట్లాడుతున్నారు రద్దు చేయండి అని చెప్పి అశోక్ నగర్ లో నిరుద్యోగ యువత రోడ్ల మీదకి వస్తే అది దాని వెనుక బిఆర్ఎస్ పార్టీ ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు రైతులు మా పత్తికి వరికి మద్దతు రావడం లేదు రైతు భరోసా రాలేదు రైతులకు రుణమాఫీ కాలేదని రైతులు రోడ్ల మీదకి వస్తే బీఆర్ఎస్ పార్టీ రైతుల చేత ధర్నా చేయిస్తుందని ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటారు మా స్పెషల్ పోలీసులు మాకు ఏ పోలీసింగ్ పద్ధతి కావాలి మా సరెండర్ లీవులు మాకుండాలి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని పోలీసులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే దాని వెనుక బీఆర్ఎస్ పార్టీ కుట్ర ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు గురుకుల విద్యార్థులు ఈ పురుగులన్నం మేము తినలేకపోతా ఉన్నాం మాకు నీళ్ల చారితో మేము తినలేకపోతున్నాం అని గురుకుల విద్యార్థులందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తుంటే ఇది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు చివరికి ఆయన స్వంత నియోజకవర్గంలో మా గిరిజన సోదర సోదరీ మా భూములు మాకు కావాలి ఫార్మాసిటీకి మేము భూములు ఇవ్వము అని చెప్పి నీ నియోజకవర్గ గిరిజనులు రోడ్ల మీదకి వచ్చి పోరాడితే దీని వెనుక బిఆర్ఎస్ పార్టీ కుట్ర ఉందని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటారు అంటే ప్రతిపక్షం ప్రజలు మాకిచ్చిన బాధ్యత ఏంది ఏ వర్గాలకైతే ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదో ఏ వర్గాలైతే పోరాటం చేస్తున్నాయో ఆ వర్గాలకు అండదండగా ఉండాలని ప్రజల గొంతుకై పనిచేయాలని ప్రజలు మాకు ప్రతిపక్ష బాధ్యత ఇచ్చారు ప్రతిపక్షంగా విద్యార్థులు రోడ్ల మీదకి వస్తే వారికి సంఘీభావం ప్రకటించడం మా బాధ్యత ప్రతిపక్షంగా రైతులకు మద్దతు ధర రాకపోతే పోరాడడం మా బాధ్యత ప్రతిపక్షంగా నిరుద్యోగ యువకులకు అన్యాయం జరిగితే పోరాడడం మా బాధ్యత మరి నువ్వు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేసి వాళ్ళ భూములు గుంజుకుంటే వాళ్ళు రోడ్ల మీదకి వస్తే నైతిక మద్దతు ఇవ్వడం మా బాధ్యత పోలీసులు రోడ్ల మీదకి వస్తే పోలీసుల హక్కులు కాపాడడం కోసం కూడా వారి పక్షాన నిలబడడం ప్రతిపక్షంగా మా బాధ్యత లేకపోతే ఏం చేయాలి నువ్వు చేసే తప్పులకు నువ్వు చేసేటువంటి నేరాలకు నువ్వు చేసేటువంటి అక్రమాలకు మేము చిరుతలు వాయిస్తూ నీకు చెక్క భజన చేయాలనా చిరుతలు వాయిస్తూ నువ్వు చేసే తప్పులకు మేము భజన చేయాలనా నీ తప్పులను ఎత్తి చూపడమే మా బాధ్యత నువ్వు చేసే అన్యాయాలను అక్రమాలను ఎదిరించడమే మా బాధ్యత పీడిత ప్రజలకు పీడిత వర్గాలకు అండదండగా నిలబడమే ప్రతిపక్షంగా మా బాధ్యత నువ్వు అనుకుంటున్నావేమో బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టాను మమ్మల్ని అక్రమంగా ఇరికించాలనుకుంటున్నావు పెడితే పెట్టు మాకు ఉద్యమాలు కొత్త కాదు అరెస్టులు కొత్త కాదు జైలు కొత్త కాదు తెలంగాణ ఉద్యమంలో అనేక కేసులు ఎదుర్కొన్న వాళ్ళం తెలంగాణ ఉద్యమంలో జైళ్లకు పోయొచ్చిన వాళ్ళం కానీ మా బాధల్లా నీకేదన్నా బిఆర్ఎస్ మీద కోపం ఉంటే నన్నో కేటీఆర్నో మా లక్ష్మారెడ్డినో మా పల్లారాజేశ్వరి రెడ్డిని జైల్లో వేయండి మేము పోతాం కానీ అమాయకులైన గిరిజన రైతులను ఎందుకు జైల్లో వేసిన మేము అడుగుతా ఉన్నాం తక్షణమే ఆ గిరిజన రైతులను వెంటనే విడుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం గిరిజన రైతులు వాళ్ళు మా భూమి మాకు కావాలని మాట్లాడి దానికి నువ్వు కేసులు పెట్టవా ఇది ఎక్కడి న్యాయము అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ అన్యాయాలను ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మమ్మల్ని ఎన్ని రకాలుగా వేధించినా బీఆర్ఎస్ పార్టీ నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటది నేను నీ వెంట పడుతూనే ఉంటది పేదల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం అయినా నాకు అర్థం కాదు ఇదేం ప్రజాస్వామ్యం నువ్వేం చెప్పినావు ఆ రోజు ఆరు గ్యారెంటీలతో పాటు ఏడవ గ్యారెంటీ ప్రశ్నించే హక్కు ఇస్తున్నాం ప్రజాస్వామ్యం ఇస్తున్నావు ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నావు ప్రశ్నిస్తే అక్రమ జైళ్లలో పెడుతున్నావు నువ్వు ప్రశ్నించే అవకాశం లేకుండా చేస్తున్నావు ఆ రోజు మల్లన్న సాగర్ లో నువ్వు వచ్చి రెండు రోజులు నిరాహార దీక్ష చేసినావు నిన్ను ఆపింది ఆ బీఆర్ఎస్ పార్టీ మల్లన్న సాగర్ లో నువ్వు వచ్చి రెండు రోజులు నిరాహార దీక్ష చేసినావు నిన్ను అరెస్ట్ చేయలే కదా నిన్న ఊర్లకు బోనిచ్చినాం కదా రెండు రోజులు దీక్ష చేస్తే నీకు రక్షణ ఇచ్చింది కదా ఆనాటి ప్రభుత్వం ఇవాళ ఎందుకు ఆపుతున్నావు నిన్న మా మత్సరాచారి గారు ప్రతిపక్ష నాయకుడు లగిచెర్లకు వెళ్తావు ఆ రైతులకు ఆ అక్క చెల్లెలకు ఆ పిల్లలకు వృద్ధులకు మానసికంగా ధైర్యాన్ని ఇస్తామని మా నాయకులు వెళ్తే వాళ్ళని నువ్వు అరెస్ట్ చేసినావు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను రెడ్డిని మా వాళ్ళందరినీ కూడా నేను అరెస్ట్ చేసిన అదే విధంగా ఇదెక్కడి ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటే ఇదేనా అర్ధరాత్రి చీకట్లో దొంగ రాత్రి మహిళల ఛాతి మీద కాళ్ళు పెట్టి తొక్కుతూ నువ్వు అరెస్ట్ చేసినావు ఇదేనా ప్రజాస్వామ్యం తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ మీద ఛాతి మీద కానిస్టేబుల్ తొక్కుతూ ఇంట్లో ఉండే మగవాళ్లను కొడుతూ వాళ్ళని తేవడమే ప్రజాస్వామ్యమా నేను అడుగుతా ఉన్నా నీ నియోజకవర్గ ప్రజలకు నువ్వు చేసే సేవ ఇదా అని నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఇలా ఈ ప్రజా పాలన మీద ప్రజల తిరుగుబాటు నీ కొడంగల్ నుంచే ప్రారంభమైంది నువ్వు అక్రమంగా అరెస్ట్ చేసి మా నరేందర్ రెడ్డిని జైల్లో పెట్టవు కావచ్చు మా కేటీఆర్ మీద కుట్రలు చేస్తావు కావచ్చు కానీ తిరుగుబాటు ఆగదు నిన్ను ప్రజలు గద్దె దించేదాకా కూడా వదిలిపెట్టరు అని హెచ్చరిస్తా ఉన్నా అయినా దేనికోసమే ఫార్మాసిటీ ఆల్రెడీ గత ప్రభుత్వం మా ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు వేల ఎకరాల భూమిని ఫార్మాసిటీ కోసం సేకరించడం ఆడబెట్టు ఫార్మాసిటీ ఆడ ఫార్మాసిటీ పెట్టగా నేను ఎవరొద్దంటున్నారు పద్నాలుగు వేల ఎకరాల భూమి ఉంది కదా అంటే అక్కడనేమో ఫోర్త్ సిటీ కట్టడట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారట తన అనుయాయులకు తన కంపెనీలకు భూములు కేటాయించి భూములు కొల్లగొట్టాలని కుట్ర చేస్తా ఉన్నాడు అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించాలని రేవంత్ రెడ్డి కుట్ర చేస్తా ఉన్నాడు ఈ భూములేమో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారట కొత్తగా జహీరాబాద్ లో కొడంగల్ల పోయి దళిత గిరిజనుల భూములు లాక్కుంటారట ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా ఏం చెప్పింది ఇందిరమ్మ ఇందిరమ్మ దళితులకు గిరిజనులకు భూములు పంచితే ఇందిరమ్మ ముసుగులో రేవంత్ రెడ్డి ఈ రోజు దళితుల గిరిజనుల భూములు లాక్కోవాలని చూస్తా ఉన్నాడు ఆనాటి ఇందిరమ్మ ఎమర్జెన్సీ పాలన ఈ రోజు రాష్ట్రంలో తలపిస్తా ఉన్నది నువ్వు గుంజుకోవడమే ఇందిరమ్మ పాలన దళిత గిరిజనులను పెట్టడమే ఇందిరమ్మ నేను అడుగుతా ఉన్నా ఫార్మా సిటీ పెట్టాలి ఫార్మా కంపెనీలు రావాలంటే గత ప్రభుత్వం సేకరించిన పద్నాలుగు వేల ఎకరాల్లో నువ్వు ఫార్మా కంపెనీలు పెట్టు ఈ కొరంగల్ గాని జహీరాబాద్ లో గాని నువ్వు సేకరించిన భూమిని వెంటనే విత్డ్రా చేయి రైతుల భూములు రైతుల కుంచు రైతులను అన్యాయంగా వేధించొద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం అయినా నీ ప్రాధాన్యత ఏంది నీ ప్రాధాన్యత అదాని నీ ప్రాధాన్యత నీ తమ్ముళ్ళు నీ ప్రాధాన్యత నీ అల్లుళ్ళు అంతే తప్ప నీకు గిరిజనులు పట్టది దళితులు పట్టది పేదలు పట్టది నీ నువ్వు నీ అల్లుళ్ల కోసమో అదాని కోసమో అంబానీల కోసం పేదల భూములు గుంజుకొని ఇవాళ వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజలు ఊరుకోరు ఎట్టి పరిస్థితుల్లో బిఆర్ఎస్ పార్టీ ఈ దళిత గిరిజన రైతుల పక్షాన నిలబడుతుంది పేదల పక్షాన నిలబడుతుంది ఇలా నీ కుట్ర ఏంటి నువ్వు సమాధానం చెప్పలేక నువ్వు మా కేటీఆర్ గారి మీద కుట్ర చేస్తున్నావు మేము చేస్తు భూమి పోయే వాళ్ళ మీద నువ్వు గాని దామోదర రాజనరసింహ గారు కానీ కోదండరామ్ గారు కానీ మీరు వచ్చి రెచ్చగొట్టింది కదా మీరు వచ్చి ఆ రోజు ఎన్ని రకాలుగా భూసేకరణ జరగకుండా ప్రజల్ని రెచ్చగొట్టి పోలీసుల మీద కారం చల్లే ప్రయత్నం చేసిండ్రు మరి ఆ రోజు మేము మీ మీద పెట్టాలంటే కుట్ర కేసు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయలేకపోయామా ఆ తప్పుడు పనులు మేము చేయలే ప్రజాస్వామ్య బద్దంగా మేము వ్యవహరించాం ఇవాళ నరేందర్ రెడ్డి గారికి ఏ సంబంధం లేదు నరేందర్ రెడ్డి గారు అక్కడ ఒక ప్రతిపక్ష నాయకుడిగా మాజీ ఎమ్మెల్యేగా ప్రజలు గిరిజనులు రైతులు తన దగ్గరికి వచ్చినప్పుడు తను నైతిక మద్దతునిచ్చాడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాడు ప్రభుత్వంతో ఈ భూములు తీసుకోవద్దని చెప్పి ఆ రైతుల కోసం ఆయన మాట్లాడే ప్రయత్నం చేసినాడు పార్టీ దృష్టికి తెచ్చాడు ఇక నరేందర్ రెడ్డి గారు ఇరికిస్తారు మళ్ళా ప్రశ్నించే గొంతు ప్రతిరోజు ప్రభుత్వం మీద పోరాడుతున్న కేటీఆర్ ను కూడా అక్రమంగా ఇరికించారు ఇప్పుడే మేము ఆయనతో మాట్లాడాం నరేందర్ రెడ్డి గారితో ఆయన రిమాండ్ రిపోర్ట్ లో ఏమి రాశారో తెలియదట ఆయనకు రిమాండ్ రిపోర్టును ఐదు నిమిషాల ముందు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెట్టే ముందు రిమాండ్ రిపోర్ట్ మీద సంతకం పెట్టించుకున్నారు ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు జైల్లో పొద్దున పేపర్లు చూస్తా ఉంటే రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ గారికి కూడా దీనిలో ప్రోద్బలం ఉన్నదని కేటీఆర్ గారు ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పెట్టమని చెప్పినట్టు వీళ్ళే రిమాండ్ రిపోర్ట్ రాసి రిమాండ్ రిపోర్ట్ లో చదివే చదివే అవకాశం లేకుండా సంతకం పెట్టించి ఇవాళ తప్పుడు రిమాండ్ రిపోర్ట్ రాసినారు తప్పుడు రాసిందని చెప్పి నరేందర్ రెడ్డి గారు మాకు చెప్తూ ఆయన చాలా బాధపడ్డాడు అసలు నాకే సంబంధం లేదు నాకే విషయము తెలియదు కేటీఆర్ గారికి సంబంధం ఉందని ఆయననిచ్చారు ఇది అన్యాయం అసలు రిమాండ్ రిపోర్ట్ రాసే ముందు నాతో మాట్లాడలేదు ఏం రాశారో చదివే అవకాశం నాకు ఇవ్వలేదు రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియకుండా ఒత్తిడి చేసి నాతో సంతకం పెట్టించారు అంతకు మించి నాకు తెలియదు ఈ విషయాన్ని మీకు చెప్పడమే కాదు నిన్న మెజిస్ట్రేట్ కూడా చెప్పాను మెజిస్ట్రేట్ గారి ముందు కూడా ఆ రిమైండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు ఒక్క నిమిషం ముందే నాతో సంతకం పెట్టించారనే విషయాన్ని నిన్న మెజిస్ట్రేట్ గారికి కూడా చెప్పానని చెప్పి నరేందర్ రెడ్డి గారు చెప్పారు అంటే దీన్ని బట్టి ఏమర్థమైతుంది నరేందర్ రెడ్డి గారిని ప్రశ్నించే గొంతు గనక ఇవాళ ఆయన జైల్లో పెట్టి అక్కడ భూములు గుంజుకోవాలని చూస్తున్నాడు నరేందర్ రెడ్డి గారు లేకపోతే ఆ ప్రాంతంలో ఫార్మా కంపెనీల కోసం బడా బాబుల కోసం ఆయన భూములు గుంజుకోవాలని చూస్తున్నాడు నేను అడుగుతా ఉన్నా నీ ప్రేమ ఎవరి మీదనే రేవంత్ రెడ్డి నీకు ఓట్లేసి నిన్ను రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళకు నిన్ను ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపించిన కొడంగల్ ప్రజల మీద నీ ప్రేమ గింతేనా కొడంగల్ ప్రజల మీద నీ ప్రేమ లేదు ఫార్మా కంపెనీల యాజమాన్యాల మీద నీకు ప్రేమ ఉన్నది నీ ప్రేమ నీ అల్లుడి మీద బడా బడా పారిశ్రామిక కంపెనీల మీద అంటే నువ్వు ఏంది కాకుళ్లు కొట్టి గద్దలకేసే ప్రయత్నం లాగా అంటే రైతుల నోర్లు కొట్టి గిరిజన రైతుల భూములను అక్రమంగా గుంచుకొని ఫార్మా కంపెనీల బడా బడా బాబులకు ఆ భూములు కట్టబెట్టడం కోసం నువ్వు పనిచేస్తున్నావు ముఖ్యమంత్రి ఉన్నది ఎందుకేనా దళితుల గిరిజనుల నోర్లు కొట్టడానికేనా పేదల భూములు గుంజుకోవడానికేనా ఇదేనా అడుగుతా ఉన్నాం నరేందర్ రెడ్డి గారు ధైర్యంగా ఉన్నారు ఆయన ధైర్యంగా ఉండమని చెప్పి బిఆర్ఎస్ పార్టీ ఆయనకు పూర్తి అండదండగా ఉందనేటువంటి విశ్వాసాన్ని మేము ఆయనకు చెప్పాం తప్పకుండా న్యాయం గెలుస్తుంది ధర్మమే నిలబడుతుంది నువ్వు అక్రమంగా కేసు పెట్టచ్చు మమ్మల్ని జైల్లో పెట్టచ్చు మాకు న్యాయం మీద నమ్మకం ఉంది న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉన్నది మా న్యాయవాదులు తప్పకుండా పోరాడతారు నిర్దోషిగా నరేందర్ రెడ్డి గారు బయటకు వచ్చేది ఖాయం నరేందర్ రెడ్డి గారికి ఏ సంబంధం లేకుండా అక్రమంగా ఆయనని కేసులో ఇరికిచ్చారు తప్పకుండా న్యాయస్థానంలో మాకు న్యాయం జరుగుతుందని నిర్దోషిగా నరేందర్ రెడ్డి గారు బయటకు వస్తారనే సంపూర్ణమైన నమ్మకం మాకుంది खबरदार रेवंत रेड्डी खबरदार